మద్యం మత్తులో గొడవ, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ అమీన్ కాలనీలో నివాసం ఉంటున్న బడిగి నయీం బాషా అను వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన స్నేహితులు అయిన పరశురాం, అతని తమ్ముడు పవన్ కళ్యాణ్తో కలిసి వారి ఇంటిలో 23/8/2025వ తేదీన రాత్రి సుమారు 7:30 గంటల సమయంలో వారు ముగ్గురు చిన్న పార్టీ చేసుకొని అతను అక్కడే వారి ఇంటిలో పడుకున్నాడని, అయితే పరశురాం, అతని తమ్ముడు పవన్ కళ్యాణ్ వారి ఇంటిలో పడుకున్నారని, అతన్ని ఇంటికి పొమ్మని చెప్పగా అందుకు అతను కొద్దిసేపు ఉండిపోతానని చెప్పగా వెంటనే ఇద్దరు పొమ్మని చెప్పితే పోవాలి అని చెప్పటానికి వీలుకాని పదజాలముతో తిట్టి ఇద్దరూ కట్టెలతో కాళ్లతో ఇష్టానుసారముగా కొట్టి అక్కడి నుండి వారు నన్ను వదిలి వెళ్ళిపోయారని విషయంలో ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police, Kadiri town PS.